మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు ఆధారపరచుకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కాంబ చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్గా చెరువులో దూసినట్లు తెలిసింది ఈ విషయమై నాకు తుని రోర్లేసే గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు అర్జెంటుగా ఇలా ముద్ద ఎస్కేప్ అయ్యాడు చెరువులో దూకాడని వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ అంతా కూడా వెతికాము లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అని రాత్రి ఆపేయటం జరిగింది మళ్ళీ ఈరోజు వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమైనా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము దీని మీద తిరిగి రోర్ర పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు నేను సాయంకాలం తొనిలో మీడియా సమావేశంలో ఎక్కువ అరెస్ట్ మీ అందరికి కూడా తెలియపరచం తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీసు తీసుకువచ్చు రికార్డు అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ అది ఇచ్చాం ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్ కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రత కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి రాత్రి మీద పంపించడం జరిగింది జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి చెరువు అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు బండి ఆపి ఆయనకి సం నేచర్ కాసామండి లేకపోతే బైర్భవ దానికి అవకాశం ఇచ్చారు ఆ ఇచ్చినప్పుడు మిస్ చేయడం అని చెప్పేసి వాళ్ళు మాకు తెలియపరిచారు మరి ఆయన పారిపోయే ఎటువైపు వెళ్ళి ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు కాబట్టి మాకు చెరువు అని చెప్పేసి అంటే నేను మన అతని వాళ్ళ శ్రీ గారు టౌన్ శ్రీ గారు వచ్చి మీరంతా కూడా పరిశీలించడం జరిగింది అలాగే ఫైర్ సర్వీస్ వరకు కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం వారు కూడా వచ్చారు కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణానికి అనుకూలించుకో వాళ్ళైతే చేయలేదు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతంలో కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత గజీతగాలు రావడం ఇదంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రిన వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది